Hero Karthik Abhinandana, Gharshana వంటి చిత్రాలతో మంచి ఆదరణ పొందిన ఈ family hero then and now. ఇక Karthik date of birth thirteenth September nineteen sixty, age sixty three years. ఇలా ఎయిటీస్ నైన్టీస్ లాంటి హీరోల then and now అలాగే వారి ఏజ్ గురించి ఈ వీడియోలో మనం తెలుసు. ఇక ఆ తర్వాత రజనీకాంత్ ఇండియా సూపర్ స్టార్ గా తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్న ఈయన ఇరవై ఐదేళ్ల కుర్రాడు మాదిరిగా దూకుడుగానే సినిమాలు చేస్తూ ఉన్నారు. మరి Rajinikanth date of birth twelfth December nineteen fifty, age seventy three years. ఇక విశ్వనటుడుగా తన స్థాయిని మరింత పెంచుకుంటూ సినిమా సినిమాకి దూసుకుపోతున్న నటుడు Kamal Haasan. Kamal Haasan then and now. ఈయన date of birth seventh November nineteen fifty four, age sixty nine years. Victory Venkatesh పంతొమ్మిది వందల ఎనభై ఆరులో కలియుగ పాండవులు చిత్రంతో హీరోగా అరంగేట్రం చేసి రీసెంట్ గా సైంధవ సినిమాతో మనల్ని అలరిస్తున్నారు. Venkatesh date of birth thirteenth December nineteen sixty, age sixty three years. Megastar Chiranjeevi ఈయన కూడా నాలుగు దశాబ్దాలుగా హీరోగా మనల్ని అలరిస్తున్న అగ్ర కథానాయకులు. ప్రస్తుతం ఎడతెరపు లేకుండా సినిమాలు చేస్తూ మరింత అలరించేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇక మెగాస్టార్ చిరంజీవి గారి date of birth twenty second August nineteen fifty five, age sixty eight years. Nandamuri నటసింహం బాలకృష్ణ eighties లో ఎన్నో ఫ్యామిలీ స్టోరీస్ తో అలరించడం జరిగింది. మంగమ్మ గారి మనవడు, ముద్దుల మావయ్య, లారీ డ్రైవర్ నరసింహనాయుడు, సమరసింహారెడ్డి, ఇక రీసెంట్ గా వీరసింహారెడ్డి, ఇలా ఎన్నో బ్లాక్ బాస్టర్లు ఈయన సొంతం చేసుకున్నారు. మరి బాలకృష్ణ గారి date of birth tenth June nineteen sixty, age sixty three years. Mammootty మలయాళంలో స్టార్ హీరోగా ఉన్నారు. తెలుగులోనూ అప్పుడప్పుడు కనిపిస్తూ మనల్ని అలరిస్తూనే ఉన్నారు. మరి మమ్ముట్టి గారి date of birth seventh September nineteen fifty one, age seventy two years. ఇక మమ్ముట్టి సమకాలికులు మోహన్ లాల్ ఎయిటీస్ లో హీరోగా ఎంట్రీ ఇచ్చిన మలయాళ సూపర్ స్టార్ గా ఎదిగారు. తెలుగులోనూ ప్రత్యేకమైన ఇమేజ్ ను ఆయన సంపాదించుకున్నారు. ఆయన date of birth twenty first May nineteen sixty, age sixty three years. K Bhagyaraj దర్శకునిగా నిర్మాతగా తన ఉనికిని చాటుకున్నారు. ఈయన యాక్టింగ్ కొత్త తరహాలో అలరిస్తుంది. భాగ్యరాజ్ అప్పుడు ఇప్పుడు ఎలా మారారో మనం చూడొచ్చు. ఈయన date of birth seventh January nineteen fifty three, age seventy one years. Mohan Babu విలక్షణ నటుడుగా, కలెక్షన్ కింగ్ మోహన్ బాబుగా పేరొందిన ఈయన విలన్ గా హీరోగా ఓ దశలో వెలుగు వెలిగారు. Mohan Babu date of birth nineteenth March nineteen fifty two, age seventy two years. Murali Mohan గారు సీనియర్ హీరోగా ఎయిటీస్ లో పలు సినిమాలు హీరోగా, సెకండ్ హీరోగా నటించి ఆకట్టుకున్నారు. ఈయన date of birth twenty fourth June nineteen forty. ఇక ఈయన ప్రస్తుత వయసు eighty three years. Sai Chand eighties లో పలు చైతన్య భరిత చిత్రాల్లో హీరోగా నటించడం జరిగింది. మనభూమి వంటి చిత్రాలతో అలరించారు. ఈయన date of birth twenty fifth June nineteen fifty six, age sixty seven years. ఇక యాక్షన్ హీరోగా రాణించి పలు సినిమాలు నటించిన అప్పటి super star hero Bhanuchander second July nineteen fifty two, age seventy one years. ఇక కమెడియన్ గా విశేషమైన గుర్తింపు తెచ్చుకున్న దశాబ్దాల పాటు మనల్ని అలరించిన హీరో రాజేంద్ర ప్రసాద్. ఈయన date of birth nineteenth July nineteen fifty six, age sixty seven years. Action king Arjun eighties లో పలు తెలుగు హిట్స్ అందుకుని తర్వాత యాక్షన్ కింగ్ గా మంచి పేరు తెచ్చుకున్నారు. ఈయన date of birth fifteenth August nineteen sixty two, age sixty one years. ఇక జంధ్యాల గారి పలు సినిమాల్లో తన మార్కు కామెడీతో రాణించిన నరేష్ ప్రజెంట్ క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా స్థిరపడ్డారు. ఈయన date of birth twenty eighth Jan nineteen sixty, age sixty four years. Kalyan Chakravarthy Prema Kireetam, Talambralu ఇలా తెలుగులో కొన్ని చిత్రాలు చేసి మంచి పేరు తెచ్చుకున్నారు. ఈయన date of birth nineteen sixty one, age sixty two years. Rahman Bharyalu Jagratha, Chinnari Sneham ఇలా తెలుగుతో పాటు తమిళ్లోనూ ఎక్కువగా పేరు తెచ్చుకున్నారు. ఈయన date of birth twenty third May nineteen sixty seven, age fifty six years. Angry young man Rajasekhar eighties లో వెండి తెరపై అడుగుపెట్టి సైడ్ క్యారెక్టర్స్ చేస్తూ హీరోగా నిలదొక్కుని ఇప్పటికీ హీరోగా రాణిస్తున్నారు. ఈయన date of birth fourth February nineteen sixty two, age sixty two years. Arun Pandian action సినిమాల్లో నటించి ఆకట్టుకున్న ఈయన స్వతహాగా కరాటీ బ్లాక్ బెల్ట్ సాధించారు. భానుచందర్ సుమన్లతో పలు సినిమాలు చేశారు. ఈయన date of birth thirteenth July nineteen fifty eight, age sixty five years. Nagarjuna ఎన్నో చిత్రాలతో తన బ్రాండ్ యాక్టింగ్ తో ఆకట్టుకున్న స్టార్ హీరో. ఇక రీసెంట్ గా సంక్రాంతితో సామిరంగా అంటూ మరోసారి తెలుగు ప్రేక్షకులను అలరించేందుకు వస్తున్నారు. ఇక Nag date of birth twenty ninth August nineteen fifty nine, age sixty four years. Narasimharaju జానపద చిత్రాలన్నింటిలో హీరోగా నటించి పేరు తెచ్చుకొని ఎయిటీస్ లో కొన్ని సాంఘిక చిత్రాల్లోనూ నటించారు. ఈయన date of birth twenty sixth December nineteen fifty one, age seventy two years. Suman ఇద్దరు కిలాడీలు, తరంగిణి, నేటి భారతం ఇలా ఎన్నో సూపర్ హిట్లతో ఎయిటీస్ లో నైన్టీస్ లో మంచి స్టార్డమ్ ను సంపాదించారు. ఈయన date of birth twenty eighth August nineteen fifty nine, age sixty four years. మరి చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్.